మగవాళ్ళు హెయిర్ కటింగ్ ఎప్పుడు చేయాలి? చాలామంది హెయిర్ కటింగ్ ఎప్పుడు పెడితే అప్పుడు చేస్తూ ఉంటారు. కానీ కొన్ని వారాల్లో మాత్రం ఈ యొక్క హెయిర్ కటింగ్ పనికిరాదు. అలాగే ఏ వారాలంటే ముందుగా ఆదివారం. ఆదివారం అయితే ఆ రోజున హెయిర్ కటింగ్ పనికిరాదు. ఆ రోజు హెయిర్ కటింగ్ చేయించుకుంటే కనుక నెల రోజుల పాటు ఆయుక్షీణం కలుగుతుంది. అలాగే శనివారం. శనివారం నాడు హెయిర్ కటింగ్ అయితే శాస్త్ర ప్రకారం పనికిరాదు. ఆ రోజు కనుక హెయిర్ కటింగ్ చేసుకుంటే ఏడు మాసాలు ఆయుక్షీణం కలుగుతుంది. అలాగే మంగళవారం నాడు కూడా హెయిర్ కటింగ్ పనికిరాదు. ఆ రోజున హెయిర్ కటింగ్ చేసుకుంటే కనుక ఎనిమిది మాసాలు ఆయుక్షీణం కలుగుతుంది. ఇది శాస్త్ర వచనం. కనుక ఈ మూడు రోజులు వదిలేసి మిగతా రోజుల్లో కూడా హెయిర్ కటింగ్ చేసుకోవచ్చును. ఓం నమ.